ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జగద్గురు ఆదిశంకరాచార్యులు విరచిత సౌందర్య లహరిలోని శ్లోకాలకు అర్థాలు, వాటి ఉపయోగాలు ఇక్కడ వివరిస్తున్నాను. ఈ ఎపిసోడ్లోని శ్లోకం 43వ శ్లోకము. ఈ శ్లోకం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తే, ఓ శివ, విరసిన నల్ల కలువల వనం వంటి నలుపుతో దట్టముగా నునుపుగా మెత్తగా ఉన్న కేశపాశము మాలోని అజ్ఞానాంధకారాన్ని తొలగించుగాక. ఆ కేశ సంపద యొక్క సహజ సౌరభాన్ని పొందడానికై ఇంద్రుని నందనవనంలోని దివ్య కుసుమాలు అలంకరించి ఉన్నామని భావిస్తున్నాను. అంటే ఆ దివ్య కుసుమాలు నీ కురులకు సౌరభాన్ని ఆపాదించుటకు బదులుగా అవియే అమ్మా నీ కేశ సంపద ఎందలి సహజ సౌరభాన్ని గ్రహిస్తున్నాయి అని అర్థం వచ్చేట్లా వివరించారు శంకర్ల వారు. ఈ శ్లోకంలోను దాగి ఉన్న లలితా సహస్రనామాలు చంపకాశోక పున్నాగ సౌగంధిక సత్కథ అనేది. ఇకపోతే ఈ పూర్తి వివరాల్లోకి వెళ్తే క్రిందటి శ్లోకంలో అంబిక కిరీటము ప్రపంచమును ప్రకాశింపజేసే కాంతి ప్రవాహంగా అభివర్ణించబడింది. అదే శ్లోకంలో మంచుకొండను చల్లని చంద్రుడిని ప్రస్తావించి చలువ కళ్ళ జోడు పెట్టుకుని అనుభూతినిచ్చి వర్ష ఋతువు ఆరంభంలో చింతనతో పోల్చారు. ప్రస్తుత శ్లోకము దానికి భిన్నమైన విషయం ప్రస్తావిస్తుంది. అమ్మవారి కారు నలుపైన చిక్కటి కేశభాషాన్ని ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు శంకర్ల వారు. ఆచార్యుల వారు ఇక్కడ అమ్మను ఆమె అతి మంగళ ప్రధానమైన శివ నామాలతో సంబోధిస్తున్నారు. శివే ధనోతు ద్వాంతం అనగా చీకట్లను తొలగించుగాక అనే భావం వస్తుంది. అమ్మ కిరీటం కాంతి పుంజంగా అభివర్ణించబడింది కదా, ఇప్పుడు ఆ చీకటి ఎక్కడి నుంచి వచ్చింది అనే అనుమానం రావచ్చు. ఈ చీకటి బహిర్గతమైనది కాదు, అంతర్గతమైనది. ప్రతి ఒక్కరిలోని సుడిగుండంలో పడవేసిన తిప్పే అజ్ఞానం అన్నమాట. మనలో ఉన్న అజ్ఞానమే తీవ్రాంధకారం అంటారు ఆచార్యుల వారు. అమ్మ జగజ్జయ గీయమానమైన కాంతి రూపంలో ఏ అజ్ఞానాంధకారం నుంచి అజ్ఞానాంధకారాన్ని నశింపజేయబడాలి అనకుండా కాదు. దీనికి సమాధానంగా రెండో భక్తులు వివరించారు. తవ చికుర నికురంభం. తవ అంటే నీ యొక్క, చికురం అంటే కేశములు, నికురంభం అంటే సమూహము, చికుర నికురంభం అంటే చిక్కగా వత్తుగా పెరిగిన అమ్మ కేశములు మన అజ్ఞానాన్ని తొలగించాలని ఆచార్య వారు ఇక్కడ వివరిస్తున్నారు. కురులు నల్లనివైనా నల్లనైనవి, అటువంటి కురులు మరింత చీకటిని కలగజేయవు కదా అనే అనుమానం రావచ్చు. అమ్మ అనాది కాబట్టి వయస్సు చేత ఆమె కేశములు తెల్లగా అయ్యాయి. అటువంటి తెల్లదనం వలన మన అజ్ఞానపు చీకట్లు హరింపబడతాయి అనడానికి వీల్లేదు. దేవతలకు వృద్ధాప్యం ఉండదు.
అమ్మ మరి అమ్మ దేవతలందరికీ సామ్రాజ్ఞి. ఆమెకు వృద్ధాప్యం అనేది ఎలా ఉంటుంది? ప్రపంచమంతటికీ తల్లే అయిన ఆమె కన్యే. భౌతికంగా ఆమె లలితము లావణ్యము అయిన దేహంతో ప్రకాశిస్తుంది. కోట్లాది విశ్వములకు జన్మనిచ్చిన నీవు ఇప్పటికీ అనాది అయిన వేదముల పిలిచిన విధంగా కన్యవే, సుందరమైన బ్రహ్మానంద స్వరూపానివి అంటారు శంకర్ల వారు. దీనికి వేదములలో ఆధారం ఉన్నది. దుర్గా గాయత్రిలో ఆమె అమ్మను కన్యాకుమారిగా అభివర్ణించబడింది. కన్య అయిన అమ్మ కురులు నల్లగా ఉండి తీరాలి. అసలు ఆచార్యుల వారే మన ఈ సంశయాన్ని దూరం చేశారు. తులిత దళిత ఇది ఇందీవర వరం అంటే ఇందీవర పుష్పములు వరము వంటి కురులు అని నిగనిగలాడే నలుపు ఘనం. స్నిగ్ధ శ్లక్షం ఘన అనే శబ్దమునకు మేఘమనే అర్థం వస్తుంది. కృష్ణుని ఘనశ్యామం అంటారు. ఇక్కడ ఘన అంటే మేఘమని, లేకుంటే చిక్కగా ఒత్తుగా పెరిగిన కురులు అన్న అర్థంలో వాడవచ్చు. స్నిగ్ధం నూనె రాచుకున్నట్లు నిగనిగలాడేది. మనం స్నేహము, స్నేహితులు అనే పదాలు వాడుతుంటాము. ఈ పదములు స్నిక్ అనే ధాతువుకు నుండి ఆపాదించబడ్డాయి. స్నిక్ అంటే అంటుకునే లక్షణం ఉంటుంది. నూనెకు ఈ లక్షణం ఉంది కదా. మనుషులు కలిస్తేనే కదా స్నేహం ఉద్భవిస్తుంది. అమ్మ కురులు చక్కగా సంస్కరించబడి ఉన్నాయి, చింపిరిగా లేవు. స్నిగ్ధ అంటే మృదువు అనే అర్థంలో కూడా వాడవచ్చు. శ్లక్షం ఆ కురులు చిక్కులు లేకుండా సాఫీగా జారిపోయినట్లు ఉన్నాయని ఇక్కడ శంకర్ల వారు వివరిస్తున్నారు. ఇక భర్త ఆయువు స్త్రీ శిరోజముల పొడవును బట్టి ఉంటుందట అని చెప్తున్న అమ్మవారి కేశ సౌందర్యం, అమ్మవారి సౌందర్యంలో దాగిన అనేక రహస్యాలతో కూడిన సౌందర్య లహరిలోని ఈ 43వ శ్లోకంలో స్త్రీల యొక్క ఐదవ తనానికి మూలమైన కేశ రహస్యం గురించి తెలిపారు. వాల్మీకి సైతం స్త్రీ శిరోజాల పొడవు వర్ణమును బట్టి తత్ యొక్క మాంగళ్య భాగ్యాన్ని నిర్ధారించాలని వక్కాడించారు. ఏ స్త్రీ కేశాలు ఎంత పొడవుగాను, ఎంత దట్టంగాను, ఎంత నల్లగాను ఉంటే అట్టి స్త్రీ యొక్క పెరిమిటి భర్త దీర్ఘాయుష్మంతుడు అవుతాడని అంగసాముద్రిక శాస్త్రం కూడా చెప్తుందట. కలువ పువ్వులు చంద్రుని దర్శనంతో వికసిస్తాయి. అంటే చంద్రకాంతిలో పెంచే ఈ పుష్పాలు తమదైన నల్ల రంగును నలుదిక్కులా ప్రసరింపజేస్తున్నాయన్నమాట. వారి కేశ సంపద కూడా ఇలా నలుదిక్కుల తన నల్లని నున్నుపైన కాంతిని విరజమ్ముతుంది. ఎవరైతే అమ్మవారి కుర్లను పై విధంగా ఊహించి ధ్యానం చేస్తారో వారిలో ఉన్న అజ్ఞాన తీవ్రాంధకారాలన్నీ కూడా ఉషాకాల సూర్యుని వలె తొలగిపోతుందని శంకర్ల వారు ఈ శ్లోకంలో భావం వచ్చేటట్టుగా వివరించారు. అమ్మవారి శిరోజ సౌందర్యాన్ని శంకర్ల వారు చాలా అద్భుతంగా వర్ణించారు. ఆమె యొక్క శిరోజాలు చిక్కని సాంద్రత కలిగి ఉన్నవట. అంటే ఎక్కడా కూడా శిరోజము శిరోజమునకు మధ్య ఖాళీ కనిపించడం లేదు. కారు మబ్బుల వర్ణంలో ఉన్నప్పటికీ అవి తమదైన నునుపైన కాంతిని విరజిమ్ముతున్నాయట. శిరోజముల నిడివి పొడవు మోకాలి వెనుక భాగమును స్పృశించేంతగా వరకు ఉందట. ఇటువంటి పొడవైన శిరోజములు గల వనిత యొక్క పెనిమిటి దీర్ఘాయుష్మంతుడు అవుతాడనే శాస్త్రవచనాన్ని నిజం చేసే విధంగా శివుడు హలాహలం మింగినప్పటికీ శీతకరుని వలె భాషిస్తున్నాడని కవి యొక్క అంతరార్థం ఇక్కడ. అది ఒక్కటే కాదు సుమా, ఇంతటి నిడివైన శిరోజములు కలిగి ఉన్న వనిత, ఆవిడ భర్త ఇద్దరూ మదన శాస్త్ర కోవిదులు అవుతారని భట్టోత్పలుని అంతర్యం. ఈ కారణంగానే కుమారస్వామి ఆవిర్భావం కోసం ముక్కంటి ఆ అమ్మతో పుష్కరకాలం దీర్ఘరతిని జరిపినట్లుగా శివపురాణం పేర్కొంటుంది. అనగా భర్తను భార్య, భార్యను భర్త సమంగా ఆనందింపజేయగల సామర్థ్యం ఈ నిడివైన శిరోజములకు ఉన్నదని శంకరుల వారి భాష్యం. పార్వతీమాత శిరోజముల పొడవులో ఇంకొక అద్భుతమైన రహస్యం దాగి ఉంది. అదేమిటంటే దీర్ఘ శిరోజ భావిని కామప్రదాయిని అని అంగసాముద్రికం చెప్తుంది. అనగా కోరిన కోరికను తక్షణమే తీర్చే శక్తి గలది అని అర్థం. అంతేకాని ఈ కామప్రదాయిని అనగా భక్తుల కోరికలు తీర్చున్నది అని అర్థం కానీ విపరీత అర్థం తీయకూడదు. ఇక్కడ సహజంగా సువాసన కలిగి ఉన్న అమ్మ కొప్పులో ఇంద్రుని నందనవనంలోని కల్పవృక్ష పూలు అలంకరించబడి ఉన్నాయి. మొదటి శ్లోకంలో ఇంద్రధనస్సు, ఈ శ్లోకంలో ఇంద్రుని తోటలోని పువ్వులు వలన మదన వలన అనే రాక్షసుని సంవరించిన వాడు ఇంద్రుడు కాబట్టి వనమునకు విటవినాం పుష్పం మంచి చెడు గొప్ప బీద వంటి ఎటువంటి తారతమ్యం లేకుండా తన సువాసనలు పంచిపెడుతుంది. వేదములోని త్రయంబకం మంత్రం శివుని సుగంధం అని సంబోధిస్తుంది. సౌందర్య లహరితో సంబంధం ఉన్న తిరుచి మలైకోట గుడిలోని అంబిక పేరు కూడా సుగంధ కుంతలాంబిక, కుంతలం అంటే కేశపాసం అనే అర్థం అన్నమాట అని పిలుస్తారు. ఈ రోజునకు కూడా సక్రమంగా అంబికను పూజింపబడితే అక్కడ ఆమె సంస్థిత మొగలిపూల వాసనతోనే గుర్తించబడుతోంది. ఆచార్యుల వారు ముడిపెట్టిన బడిన అమ్మవారి కొప్పును వర్ణించారు. శిరోజముల సౌందర్యాన్ని ప్రధానంగా తీసుకొని అనేక దేవాలయాల్లో అంబిక ఆయా పేర్లతో ఆరాధించబడుతుంది. కుంతల నాయక, భ్రమర, కుంతలాంబ, నీల కుంతలాంబ, పుష్ప కుంతలాంబ, అంజన కుంతలాంబ, సుగంధ కుంతలాంబ ఇలా సహస్రనామం కూడా అంబిక కురులను వర్ణించింది.
అందులో మొదటి నామం చంపక శోక పున్నాగ సౌగంధిక లసత్కచ. తర్వాత నీలచికుర. నీలచికుర అంటే నల్లని కురులు కలదని అర్థం వస్తుందన్నమాట. త్రిశతిలో ఎలా సుగంధి చికుర అన్న నామం ఉన్నది. అమ్మ కేశ భారాన్ని జాయించడం ద్వారా మన క్లేశ భారాలన్నీ తొలగిపోతాయి. నల్లటి కురులు అజ్ఞాన తీవ్రాన్ని పోగొడతాయి. కృష్ణకర్ణామృతంలో నీలోపి నిరంతర తమ ప్రదీప అని కృష్ణుని గురించి వివరించబడింది. ఆయన నల్లనయ్య అయినప్పటికీ మన అజ్ఞానాంధకారంను తొలగించే దైవమే. శ్రీం అనేది బీజాక్షరం. ఇది గురువు ద్వారానే ఉపదేశం తీసుకొని యంత్రంపై వేయించుకొని ఉపాసన చేయాలి. కీర్తిని, జయాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ప్రసాదించడానికి ఈ యంత్రం చాలా ఉపయోగపడుతుంది. దీక్షగా 45 రోజులు దీక్ష చేస్తే తప్పకుండా ఫలితం లభిస్తుంది. తేనె నైవేద్యంగా ప్రతిరోజు రోజు 1000 సార్లు చొప్పున ఈ శ్లోకాన్ని జపం చేయాలి. బంగారు రేఖపై ఈ యంత్రాన్ని వేయించి పూజిస్తే సరే, పూజించగలిగే వాళ్ళు చేయొచ్చు. లేదా మామూలు రాగి రేఖపై చేయించుకోవచ్చు. లేకున్నా ఉంగరం మీద రాయించుకొని ధరించినా కూడా ఫలితం మాత్రం తథ్యం, తప్పకుండా లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడింది. శుభమస్తు.